ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్య కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ పుస్తకాన్ని రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు, తెలుగు భాషలోనికి అనువదించిన వారు డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు. ఇంకా కథ ప్రారంభిస్తానండి. ఈ కథ పేరు పులందిరన్. మధురలో రాజ్ రాణిగా రాజ్యాధికారం నెరుపుతున్న అల్లిని అర్జునుడు వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ పులందిరన్ అనే కొడుకు పుట్టాడు. రాజవంశీయులకు అనుగుణమైన విద్యాబుద్ధులను అతను బాగా నేర్చుకున్నాడు. ప్రముఖ వీరుడిగా పేరు కూడా గడించాడు. చాలా చిన్నవాడిగా ఉన్నప్పుడే పులందరుడికి దుర్యోధనుని చెల్లెలు దుస్సల కూతురు, దుస్సలనే దూర్జట అని కూడా ఈ పుస్తకంలో ప్రస్తావించారు. ఈమె కూతురు కలందారికి వివాహం జరిగింది. వాళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ అంతఃపురాలలో పుట్టి పెరిగారే కానీ ఒకరినొకరు తెలుసుకుని సంచరించలేదు. కారణం పాండవులకు విరోధనుడి దుర్యోధనుడికి మధ్య ఏర్పడిన విరోధమే. కొంచెమైనా దేశం ఇవ్వనని పాండవులతో దుర్యోధనుడు తెగేసి చెప్పడమే కాక వాళ్ళని రాజ్యం నుంచి తరిమేశాడు. అందువల్ల దుర్యోధనుడి మందిరానికి అర్జునుడి కొడుకైన పులందిరన్ వెళ్ళడానికి అవకాశమే కలగలేదు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. కలందారి శైశవం దాటి యవ్వనంలోకి అడుగుపెట్టింది. ఆ పరిస్థితిలో మధురలో ఉన్న అల్లి ఒకనాడు పులందిరనికి పుత్రుడు కలిగినట్లుగా కలకన్నది. ఆ తర్వాత తన కొడుకు కోడలు సుఖంగా జీవించాలని ఆమె నిశ్చయించుకుంది. కానీ దుర్యోధనుడి దేశమేమో విరోధి దేశం. అందువల్ల అక్కడికి పులందిరన్ మామూలు స్థితిలో వెళ్ళలేకపోయాడు. అందువల్ల ఆమె ఇంద్రుడి వద్ద నుండి గగన మార్గంలో వెళ్ళగలిగే గుర్రాన్ని ఒకటి సంపాదించి దాన్ని పులందిరనికి ఇచ్చింది. అతను ఆ గుర్రం ఎక్కి హస్తినాపురం చేరుకుని కలందారి ఉన్న అంతఃపురానికి వెళ్ళాడు. అప్పుడు కలందారి అంతఃపురానికి అన్యులెవరైనా రావచ్చునని సందేహించి కర్ణుడు అక్కడ ముందు నుంచే గట్టి కాపలా ఏర్పాటు చేశాడు. పులందిరన్ తన వద్దకు వచ్చినట్లుగా కలందారికి కూడా ఒక కల వచ్చింది. నిజానికి అప్పుడు పులందిరన్ ఆమె దగ్గరే ఉన్నాడు. అతన్ని బాలుడుగా ఉన్నప్పుడు ఆమె చూసింది. తర్వాత గుర్తు తెలీదు, బాగా మారిపోయాడు. ఇప్పుడు చూసి ఎన్నో విధాలుగా పరీక్షించి ఆ తర్వాత అతనే తన భర్త అని తెలుసుకుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలుసుకుని సంతోషంగా కాలం గడిపారు. తెల్లారంగానే పులందిరన్ తానొచ్చిన గుర్రం మీద మధురకు తిరుగు ప్రయాణం పె చేశాడు. కొద్ది రోజులు గడిచిపోయినాయి. కలందారి గర్భవతి అయింది. ఆ విషయం బయటకు పొక్కి నలుగురికి తెలియవచ్చింది. తల్లి దుర్జట అంటే దుస్సల, మామయ్య దుర్యోధనుడు, అతని భార్య పెరుందిరువాళ్ మొదలైన వాళ్ళందరికీ ఈ విషయం తెలిసింది. అప్పుడు కర్ణుడు కలందారికి పులందిరన్ ఇచ్చిన అద్దాల ఉంగరాన్ని చూపి పులందిరన్ కలందారి కలిసి ఉన్నందువల్లే ఆమె గర్భవతి అయిందని చెప్పేశాడు.
దాన్ని దుర్యోధనుడు ఒప్పుకోలేదు. పాండవులతో తనకు గల విరోధాన్ని పురస్కరించుకుని కలందారి గర్భవతి కావడం తన వంశానికే అవమానం అని భావించాడు. అందువల్ల కలందారిని చంపేయాలని నిశ్చయించుకున్నాడు. ఆమెను దహింపచేయాలని అగ్నిగుండం తయారు చేశాడు. కానీ కలందారి అగ్నిప్రవేశం చేయడానికి ఆ రోజు మంచిది కాదని, ఎనిమిదో రోజు మంచిదని జ్యోతిష్యుడు చెప్పాడు. అది తెలుసుకున్న కృష్ణుడు బ్రాహ్మణ వేషధారి అయి మధురకొచ్చాడు. హస్తినాపురంలో జరుగుతున్న ఏర్పాట్లను తెలియజేసి హెచ్చరించాడు. కలందారిని రక్షించమని అల్లికి చెప్పి హస్తినాపురం చేరుకున్నాడు. కలందారి కోపం కలందారి కోసం అగ్నిగుండం సిద్ధం చేయబడింది. దాని దగ్గరికి ఆమెను తీసుకొచ్చాడు. అప్పుడు అక్కడ అల్లి శక్తి వల్ల ఒక నది ప్రవహించసాగింది. కలందారిని గుండంలో తోసేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంతలో ఆ నది గట్లు పొంగి ఆ గుండాన్ని ఆర్పేసింది. అంతేకాదు, అక్కడున్న వాళ్ళంతా వెల్లువలో కొట్టుకుపోయారు. కలందారి మాత్రం ఒంటరిగా నిలబడింది. వెల్లువ ఆమెనేం చేయలేదు. ఆ సమయానికి మధుర నుంచి అల్లిరాణి ప్రతినిధిగా సెంగమలం అనే సేనాధిపతి ససైన్యంగా వచ్చాడు. ఇది స్త్రీల సేనండి. సెంగమలం అనే సైన్యాధిపతి ససైన్యంగా వచ్చింది. ఆ స్త్రీల సేన దుర్యోధనుని సైన్యాన్ని చిన్న భిన్నం చేసేసింది. మార్గాంతరం లేక దుర్యోధనుడు కర్ణుణ్ణి పిలిచి ఆ స్త్రీల సైన్యంతో సంధి చేసుకోవడం మంచిదని సూచించాడు. అలాగే ఉభయ సైన్యాలకు కర్ణుడు సంధి కుదిర్చాడు. కలందారిని గౌరవించడమే కాకుండా మహావైభవంగా ఆమెకు సీమంతం జరిపించాడు. ఈ విధంగా పరిస్థితులు చక్కబడ్డ తర్వాత కొన్నాళ్లకి కలందారి ఒక కొడుకుని కన్నది. అల్లి ఇతరులు ఎంతో సంతోషించారు. ఇదండి కథ. మహాభారతంలో మనకు తెలియని చమత్కారమైన కథలు ఉన్నాయి కదా ఈ తమిళ సాహిత్యంలో. ఇందులో పేర్లు కూడా మార్పు చెంది ఉన్నాయి. దీన్ని మనం అనుసరించాల్సి ఉంటుంది. ఇక్కడితో ఈ కథ ఆపేస్తానండి. తిరిగి తర్వాయి భాగంలో కలుసుకుందామా మరి. అంతవరకు సెలవు. మీకు గనక తమిళ సాహిత్య కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.